వైభవంగా శ్రీ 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 రాజరాజేశ్వరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఏడవ వార్షికోత్సవం, శ్రీ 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 రాజరాజేశ్వరి దేవి శ్రీ రామలింగేశ్వర స్వామి వాళ్ళ కళ్యాణ మహోత్సవం. కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలోని దుద్ది కోల్మన్పేట గ్రామాల మధ్య పచ్చని పంట పొలాల మధ్య వెలసిన శ్రీ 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 రాజరాజేశ్వరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవాలయంలో ఏడవ వార్షికోత్సవం కోల్మన్పేట గ్రామానికి చెందిన ఆలయ ధర్మకర్తలు
గుడిసె రామలింగప్ప, రామలింగమ్మ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో గురువారం నాడు వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా శ్రీ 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 రాజరాజేశ్వరి దేవి మాతకు శ్రీ రామలింగేశ్వర స్వామి వారి పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవ వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా తెల్లవారుజామున నుండే అమ్మవారికి స్వామివారికి మహారుద్రాభిషేక పూజలు మరియు గణపతి హోమం, గాయత్రి హోమం, నవగ్రహ హోమం, రుద్రహోమం, శ్రీ లలితా హోమం లాంటి పూజలు చేశారు. ఈ పూజలు శ్రీ రాజయోగి శ్రీ పంచలింగేశ్వర తాతగారి సువర్ణ హస్తముల చేత పూజా కార్యక్రమాలు జరిపించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అమ్మవారిని స్వామివారిని ఆదోని మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు, మంత్రాలయం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ తిక్కారెడ్డి, టీడీపీ మహిళా నాయకురాలు మాజీ ఫుడ్ కమిషన్ మెంబర్ గుడిసె కృష్ణమ్మ, గుడిసె శ్రీరాములు, కోసిగి మండలం టీడీపీ కన్వీనర్ జ్ఞానేష్తో పాటు గుడిసె రామలింగప్ప కుటుంబ సభ్యులు, పలువురు రాజకీయ నాయకులు, రెండు గ్రామాల ప్రజలు, భక్తాదులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఫిబ్రవరి ఫస్ట్న వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ఇది ఏడవ వార్షికోత్సవము. ఎప్పుడైతే రామలింగేశ్వర స్వామికి రాజరాజేశ్వరి అమ్మవారు వచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేసినారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఒకటవ తారీఖున వార్షికోత్సవం జరుగుతున్నారు. ఈ సంవత్సరము పంచలోహ విగ్రహాలు, పార్వతీ పరమేశ్వర విగ్రహాలు దాతలు ఇచ్చారు కాబట్టి ఈ సంవత్సరం నుంచి కూడా ప్రతి సంవత్సరం కళ్యాణోత్సవం కూడా జరపాలని చెప్పి అందరూ రెండు గ్రామాల ప్రజలు నిశ్చయించారు. కాబట్టి అందరూ గ్రామ రెండు గ్రామాల ప్రజల నిశ్చయం ప్రకారంగా ఇక్కడ పూజలన్నీ కూడా జరుగుతున్నాయి. రామలింగేశ్వర స్వామి మహత్యం చాలా ఇది అన్నమాట. ఎందుకంటే దాదాపుగా ఏడు వందల సంవత్సరాల చరిత్ర ఉన్న టెంపుల్ ఇది. అప్పుడు హంపి కాలం కంటే ముందు ఆ రాళ్ళన్నీ కూడా చూస్తే తెలుస్తుంది. స్వామివారి లీల కూడా చాలా మంది భక్తులకు కూడా స్వామివారి లీలలు చూపించారు. దానికి అనుగుణంగానే దినదిన ప్రవృద్ధి లాగా ఈరోజు కళ్యాణోత్సవం కూడా జరుపుకోవడము నిజంగా మన ప్రాంతం చేసుకున్నటువంటి అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ చాలా కందుకూరు రామలింగేశ్వర స్వామి, మేళగనూరు రామలింగేశ్వర స్వామి ఇవన్నీ ఉన్నారు. కానీ ఎక్కడ కానీ అమ్మవారు అయితే ప్రతిష్టాపన చేయలేదు. ఇక్కడ దుద్ది రామలింగేశ్వర స్వామి టెంపుల్లోనే అమ్మవారిని ప్రతిష్టాపన చేయబడడం జరిగింది. కాబట్టి అమ్మవారు ఈరోజు భక్తులతో ఆమె కళ్యాణం జరిపించుకోవడం అనేది మేమందరం భక్తులందరూ కూడా చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా ఇక్కడ వచ్చి ఈ అమ్మవారిని అయ్యవారిని ఎంత పూజలు చేసుకుంటే అంత మంచిదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కళ్యాణోత్సవం వలన ఈ ప్రాంతమంతా అభివృద్ధి జరగాలని, మంచి వర్షాలు కలగాలని, ప్రజలందరూ రైతులందరూ సుఖ సంతోషాలతోన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మేమందరం కూడా కోరుకుంటున్నాం.
దుద్ది కోల్మన్పేట అనే గ్రామాలు ఫస్ట్గా దుద్ది అంటే మొదటికి ఉండేది. ఇక్కడ ప్రజలంతా భూములు ఉన్నారంతా పోయి కోల్మన్పేటలో ఉన్నారు. ఒకటే పంచాయతీ ఉండే. ఈ పురాతనం దేవాలయం రామలింగేశ్వర స్వామి ఒకటే ఉంది ఎప్పటికి మా పెద్దలు పెద్దల కాలం నుంచి. మేము రెండు వేల పన్నెండో సంవత్సరంలోన రెండు గ్రామాలు కలిసి అందరు కలిసి ఈ దేవాలయమును కొద్దిగా ఇంప్రూవ్ చేస్తాము. ఈ రాళ్ళన్నీ తోలుపెట్టినాం మేము. కెనాల్ పెరికిండ్రు అప్పుడు కొత్త వేస్తుంది అన్ని తోలుకున్నాము. నువ్వు వచ్చేస్తే ఇదంతా డెవలప్ చేస్తామంటే మీరు రెండు ఊరు నాకు ఉంటామంటే నేను వచ్చి చేపిస్తానని ఆదో నుంచి రెండు వేల పన్నెండు పునాది వేసింది. రెండు వేల పన్నెండు వేసినోడు ఐదు సంవత్సరాలు ఇదంతా చేపించినాను. రెండు వేల ఐదులోనే ఏమైంది, మధ్యలోన దేవాదాయ శాఖ మినిస్టరే నేను పోలే ఆయన దగ్గర
శ్రీరామచంద్ర.
హైదరాబాద్కి పోయింటే ఒక ఆఫీసులో కూర్చుంటే ఆయన వచ్చిన పని మీద వచ్చుంటే నేనుండి అనా ఇట్లా పని మీద వచ్చినా అంటే అది రామలింగేశ్వర దేవాలయము మా దేవాదాయ శాఖలకు చేరిందంటే నాకు తెలియదు అన్నాను. సరే విఎల్ పిలిచి చూడండి అంటే దుద్ది రామలింగేశ్వర స్వామి అని వెతికినారు, చేరింది. ఇన్ ఇమ్మీడియట్గా యాభై లక్షలు శాంక్షన్ అమ్మవారి దే దానికి గోపురానికి. ఇది.